ఆంధ్రప్రదేశ్ యాదవ్ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ చైర్మన్ గొల్ల నరసింహ యాదవ్ 2 రోజుల క్రితం విజయవాడలో తన ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. శుక్రవారం తిరుపతి నగరంలోని యాదవ్ సంఘం నాయకులు, బీసీ సంఘం నాయకులు, కూటమి నాయకుల ఆధ్వర్యంలో టౌన్ క్లబ్ వద్ద నుంచి భారీ ర్యాలీ ప్రారంభించారు. ఎన్టీఆర్ కూడలి నుండి ప్రకాశం రోడ్డు, గాంధీ రోడ్డు, బండ్ల వీధి మీదుగా పీకే లేఅవుట్, గంగమ్మ గుడి, తుడా ఆఫీస్ వెనక ఉన్న కచ్చపి ఆడిటోరియం చేరుకుని గొల్ల నరసింహ యాదవ్కు అభినందన సభను నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారి ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ యాదవ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ చైర్మన్గా నియమించడం జరిగింది. మొన్ననే 2వ తారీఖు విజయవాడలో బ్రహ్మాండంగా కూడా అందరూ కూడా యాదవులు కానీ, బీసీలు కానీ, అగ్రవర్ణాల్లో ఉండే పేదలు కానీ, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా బ్రహ్మాండంగా కూడా ఆ దీనికి వచ్చి ఆశీర్వదించడం జరిగింది. ఇప్పుడు తిరుపతి శ్రీవారి పాదాల చెంట ఇన్ఛార్జి సుగుణమ్మ గారు, అదేవిధంగా డిప్యూటీ మేయర్, మిగతా మా సోదరులందరూ కూడా ఓకా విజయ్ కుమార్ కానీ అందరూ కూడా ఇక్కడ అందరూ కూడా భారీ ఎత్తున కూడా స్వాగతం చెప్పి ఎన్టీఆర్ పూలే విగ్రహానికి పూలమాల వేసి ఎన్టీ రామారావు విగ్రహం దగ్గర నుంచి ర్యాలీ స్టార్ట్ చేయడం జరిగింది. ఒకే ఒకటి, ఈరోజు యాదవ్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నా కూడా అటు బీసీలు కానీ ఇటు అన్ని వర్గాలు కూడా నన్ను 1982 నుంచి కూడా ముఖ్యంగా తిరుపతిలో నా సహచర ఎన్టీఆర్ అభిమానులు కానీ, నా సహచర తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేసిన వాళ్ళు కానీ, ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేసిన వారు కానీ, అదేవిధంగా ఇన్ఛార్జెస్ కానీ అందరి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు అనేక మంది మన్ననలు పొందే విధంగా ఈరోజు నాకు ఈ అవకాశం రావడం అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కష్టం వెనుక ఎందరో పార్టీ కార్యకర్తలు, నాయకులు, యాదవ సంఘాలు, బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు, ఎస్టీ సంఘాలు, అదేవిధంగా అనేక కుల సంఘాలు కూడా ఈరోజు నా వెనుక ఉండి నడిపించిన దానికి ఈ సందర్భంగా కూడా అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరొక్కసారి నందమూరి తారక రామారావు గారి అభిమాని నన్ను ఈరోజు అనేక పదవుల్లో ఉన్న నియమించి ఈరోజు యాదవ్ కార్పొరేషన్ దీనికి యాదవుల యొక్క స్థితిగతులపైన 3 ప్రాంతాల్లో కూడా అవగాహన చేసుకొని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్లో కేటాయించిన నిధులు యాదవులందరికీ కూడా చేరే విధంగా ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్లడం జరుగుతుంది అని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, అదేవిధంగా.
తెలుగుదేశం పార్టీ సీనియర్ మోస్ట్ నాయకుడు, పార్టీ కోసం అహిర్నిశలు పనిచేసిన వ్యక్తికి తగిన ప్రాధాన్యత యాదవ కార్పొరేషన్ చైర్మన్గా ఇవ్వడం అనేది మాకందరికి కూడా, యాదవ కులానికి అందరికి కూడా గర్వకారణం. దాంట్లో భాగంగా మొన్నటి రోజున 2వ తారీఖు ప్రమాణ స్వీకారం పెద్ద ఎత్తున విజయవాడలో దాదాపు 45 మంది మంత్రులు, రాష్ట్ర అధ్యక్షులు అందరి సమక్షంలో తిరుపతి నుంచి పెద్ద ఎత్తున జనాలందరూ కూడా అక్కడికి తరలివచ్చి ఆయనకి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ తనకు అనుగుణంగా ఈరోజు తిరుపతిలో యాదవులందరూ కూడా, యాదవులు, బీసీలు అందరూ కూడా, మైనార్టీ సోదరులు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా సరే కష్టపడిన వ్యక్తికి ఒక ప్రాధాన్యత కలిగిన ఒక పదవిని లభించిందని చెప్పేసిన ఉద్దేశంతో పెద్ద ఎత్తున జ్యోతిరావు పూలే దగ్గర నుంచి తుడా ఆఫీస్ వరకు కూడా పెద్ద ఎత్తున ఒక ర్యాలీ, ఒక కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ఈరోజు అందరూ కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నా తమ్ముడు, ముద్దుల తమ్ముళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈ యొక్క వాహనాల్లో కానీ, లేదా ఈ అలంకరణ తిరుపతిలో చేసిన ఈ అలంకరణలు కానీ, ఇవన్నీ కూడా ఒక యాదవ కులానికి ఒక తగిన ప్రాధాన్యత, అది కూడా యాదవ కులంలో ఒక యాదవ కులం గురించి క్షుణ్ణంగా అన్ని విషయాలు కూడా తెలిసిన వ్యక్తికి మరి ఆ యొక్క పదవి అనేది రావడం అనేది గర్వకారణంగా భావిస్తూ మేమందరం కూడా ఆ యొక్క విజయోత్సవ సంబరాలని జరుపుకోవడానికి కోసము నేను మనస్ఫూర్తిగా నా తమ్ముళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క కార్యక్రమం చేసిన దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ యొక్క కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు నరసింహ యాదవ్కి యాదవ రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ పదవి బాధ్యతలు ఇచ్చారు. దానిలో భాగంగా 2వ తేదీ విజయవాడలో తుమ్మల కళాక్షేత్రంలో భారీగా తిరుపతి నుంచి వెహికల్స్ కానీ తిరుపతి నుంచి దాదాపు 400-500 మంది పోయి అక్కడ ప్రమాణ స్వీకారంగా జయప్రదం చేశాం. అదేవిధంగా తిరుపతిలో కూడా ఈరోజు ఇప్పుడు 9:30 10 గంటలకి జ్యోతిరావు పూలే కాడి నుంచి బయలుదేరి గాంధీ రోడ్డు మీద బండ్ల వీధి అంటే తుడా ఆఫీస్ కచ్చేపి స్టేడియంకు చేరుకుంటా ఉంది. ఈ యొక్క విజయోత్సవ ర్యాలీని తిరుపతిలో ఉన్న ఎన్డీఏ కూటమి సభ్యులు, పార్టీ నాయకులు అందరూ ముఖ్యంగా ఈ యొక్క యాదవ కమ్యూనిటీ నుంచి ఈ యొక్క భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తూ జన సమీకరణ కానీ యాదవులకి పదవి ఇచ్చారు, యాదవులు అందరూ సంతోషంగా మనకు అందరూ మనం యాదవుల ఐక్యత చాటుకోవాలని చెప్పి నరసింహానికి ఈ యొక్క విజయోత్సవ ర్యాలీని జయప్రదం చేయాల్సిన ప్రతి ఒక్కరు కంకణం కట్టుకొని ఈరోజు వేలాది మందిగా తరలి వచ్చి ఈ యొక్క ర్యాలీని
నరసింహ యాదవ్ అన్నగారికి యాదవ అభివృద్ధి చైర్మన్గా పదవి బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు యాదవ సోదరులు, బీసీ సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున సన్మాన అభినందన కార్యక్రమాన్ని చేపట్టాము. ఇందులో భాగంగా పెద్దవారు అన్నవారితో కలిసి మేము కూడా అన్నదమ్ములు ఎస్కేహెచ్ యాదవ్ బ్రదర్స్ పెద్ద ఎత్తున 300 మంది సభ్యులతో అలాగే 30 వెహికల్స్తో కూడా పెద్ద ఎత్తున ఆర్థిక శుభాకాంక్షలు తెలియడానికి మేమందరం కూడా అన్నకు మద్దతుగా ర్యాలీగా బయలుదేరుతున్నాము. Thank you.